Hi friends, welcome back to my channel. మేమైతే ఈరోజు మడికి అండ తీయడానికి వచ్చేస్తున్నాము వచ్చేసాము. ఇదైతే మా చెరువు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవైతే మా మళ్ళు అనమాట. ఇక్కడ మేము మడి నాటుతాము, అంటే వరిమడి. ఇది ఈ చెరువు అనేది మూడేళ్ల తర్వాత నిండింది, ఎక్కువగా పొంగి పొర్లుతుంది కాబట్టి మేము ఇక్కడ కట్ట మీద దేవుడు ఉన్నాడు, ఆ దేవునికి టెంకాయ కొట్టే టెంకాయ కొట్టడానికి వచ్చాము. కొట్టేసిన తర్వాత కైకి అనేది గెనాలు, అదే కైకి గెనాలు పెడతాము, అండ తీస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శుభ్రం చేశాను నేనైతే. శుభ్రం చేసేసి ఇలాగా దేవునికి పూజ పూజ పూజిస్తున్నాను. పసుపు కుంకుమ పెట్టేస్తున్నాను ఈ రెండు శిలలకైతే. ఈ పక్కనుండే రెండు దాంట్లకైతే అడ్డనామాలు అనేవి పెడతాము ఫ్రెండ్స్. నాకు కూడా తెలియదు ఎందుకు అలా పెడతారు, అలా పెట్టమని చెప్పారు, నేనైతే పెట్టాను. నేను వచ్చిన మా నాకు పెళ్ళి అయిన తర్వాత ఎప్పుడు ఎక్కడైతే మడి నాటలేదు, ఇదే ఫస్ట్ టైము కాబట్టి నాకు తెలియదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే బొట్లు పెట్టేశాను. మేమైతే మూడేళ్ల తర్వాత ఇక్కడ మడి అయితే నాటుతున్నాము. మా పెళ్ళి అయిన దగ్గర నుంచి ఇక్కడ మడి అనేది నాటలేదు. ఇప్పుడు ఎక్కువగా వర్షాలు పడడం వల్ల మడి నాటుతున్నాము. నాకు తెలియదని చెప్పి మా మామని అడుగుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఈ విధంగా మూడు అడ్డనామాలు అయితే తీసేసేయాలి ఈ మూడిటికి. మేమైతే ఇక్కడ దీన్ని కట్టమీద దేవుడు అని అంటాం ఫ్రెండ్స్. నాకు కూడా అంత క్లారిటీగా తెలియదు ఏం దేవుళ్ళు అనేసి. మేమైతే వీటిని శిలలు అంటాము. శిలలు లేదా కట్టమీద దేవుడు అలా అని పిలుస్తాము ఫ్రెండ్స్. ఈ చెరువులో అయితే చెరువు కోళ్ళు అనేవి ఉన్నాయి చూడండి. ఇలా కడ్డీలు తిప్పేసి పూజ చేస్తున్నాను. పూజ చేస్తున్నారు కానీ పువ్వులు లేవు అని అనుకో అనుకోకండి, ఆ టైంలో దొరకలేదు ఫ్రెండ్స్, అందువల్ల తేలేకపోయాను. ఇలా చేసేసి టెంకాయ అయితే కొట్టేస్తున్నాను చూడండి. మా అత్త అయితే నాకు చెప్తుంది ఏం చేయాలనేసి. చూడండి, చూడండి ఫ్రెండ్స్, నేనైతే టెంకాయ చాలా గట్టిగా కొట్టాను, కాకపోతే అది చాలాసార్లు పగలలేదు. ఒక టెన్ టైమ్ టెన్ టైమ్స్ దాకా కొట్టాను, అప్పుడు పగిలింది ఫ్రెండ్స్. చాలా గట్టిగా ఉంది టెంకాయ అయితే మాత్రం. చూడండి ఫ్రెండ్స్, టెంకాయ అయితే కొట్టేస్తున్నాము. టెంకాయ కొట్టి పూజ చేసేసిన తర్వాత అయితే మేమైతే కుంట బాగా నిండిందనేసి, బాగా వర్షాలు పడ్డాయి అనేసి మేమైతే కుంటకు కూడా కుంటలోకి కొన్ని బియ్యాన్ని అయితే ఒక ఆకులో పెట్టి వదులుతాం ఫ్రెండ్స్. మీ ఇంటి మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఇలా కుంట నిండి ఇలాగే చేస్తు ఇలాగే చేస్తారా? కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా కామెంట్ చేయండి. చూడండి, ఇలా పూజ చేసేసాం కదా. ఈ ప్రసాదాన్ని అయితే ఇలాగా కుంటలోకి వదులుతాము మేము. మీ ఇంటి దగ్గర కూడా ఉంటే కామెంట్ చేయండి.